హాయ్ అండి, ఇప్పుడు మనం ఆంధ్ర బ్రహ్మ సమాజ త్రయంలో భాగంగా వాళ్ళు ఎవరంటే ముగ్గురు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు, రఘుపతి వెంకటరత్నం నాయుడు, దేశిరాజు పెదబాపయ్య. దానిలో భాగంగా మనం ఆల్రెడీ కందుకూరి వీరేశలింగం పంతులు గురించి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో చేసుకున్నాము. ఇప్పుడు రఘుపతి వెంకటరత్న నాయుడు ఈయన గురించి మాట్లాడుకుందాము. కందుకూరి ఏపీ హిస్టరీలో భాగంగా కందుకూరి వీరేశలింగం పంతుల మీద ఒకటి లేదా రెండు క్వశ్చన్లు ఖచ్చితంగా వస్తాయి. అదేవిధంగా రఘుపతి వెంకటరత్నం నాయుడు మీద కూడా ఒక క్వశ్చను లేదా రెండు క్వశ్చన్లు వస్తాయి. ఇప్పుడు నేను చెప్పే ఈ పాయింట్లన్నిట్లో మ్యాక్సిమం వందకు వంద శాతం ఇందులో నుంచే కవర్ అవుతుంది. మీరు చూడండి, రఘుపతి వెంకటరత్నం నాయుడు ఇట్లా కందుకూరు వీరేశలింగ ఆయన జననం తేదీ, మరణం తేదీ ఇది ఏం పెద్ద అవసరం లేదులే, కానీ కందుకూరి వీరేశలింగం పంతులు గారిలో మాత్రం జననం తేదీ, మరణం తేదీ డేట్తో సహా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు రఘుపతి వెంకటరత్న నాయుడు గురించి చూద్దాము. ఈయన పద్దెనిమిది వందల అరవై రెండు మచిలీపట్నంలో జన్మిస్తాడు. అయితే తెలుగు సినిమా సినిమా పితామహుడు అని మనం చూసుంటాం. రఘుపతి వెంకయ్య నాయుడు అవార్డ్స్ కూడా ఇస్తుంటారు. ఈ రఘుపతి వెం సినీ మార్గదర్శకుడు ఈయన. ఈ రఘుపతి వెంకయ్య నాయుడికి ఈ రఘుపతి వెంకటరత్నం నాయుడు తమ్ముడు. రఘుపతి వెంకటరత్నం నాయుడు తండ్రి రఘుపతి అప్పయ్య అప్పయ్య నాయుడు. ఆయన సైన్యంలో సుబేదారుగా పనిచేసేవాడు. సుబేదారుగా పనిచేస్తూ అనేక చోట్ల ఈయన వర్క్ చేస్తాడు. ఈయన సైన్యంలో పనిచేస్తూ అనేక చోట్ల వర్క్ చేస్తాడు. రఘుపతి వెంకటరత్నం నాయుడు చదువుకునేటప్పుడు ఈయన తండ్రికి హైదరాబాద్ బదిలీ అవుతుంది. హైదరాబాద్ బదిలీ అయినప్పుడు వెంకటరత్నము తన మాధ్యమిక విద్య, రఘుపతి వెంకటరత్నం నాయుడు తన మాధ్యమిక విద్య హైదరాబాద్లో చాదర్ఘాట్ ఇప్పుడు ఉందండి నిజాం ఉన్నత పాఠశాల, ఇది ఫేమస్, హైదరాబాద్లో మంచి ఫేమస్ కాలేజీ స్కూలు. నిజాం ఉన్నత పాఠశాలలో అఘోరనాథ్ చటోపాధ్యాయుడు అఘోరనాథ్ చటోపాధ్యాయుడు వద్ద మాధ్యమిక విద్య జరుగుతుంది. మద్రాసులో ఈయన ఆ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ కోసం మద్రాసు వెళ్తాడు. అక్కడే మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో బిఏ ఎంఏ చదువుతాడు.
ఆయన మద్రాసులో చదువుకునేటప్పుడు డాక్టర్ విలియం మిల్లర్ అనే ఆయన ఉంటాడు. డాక్టర్ విలియం మిల్ మిల్లర్ మిల్లర్ ఈయన తనకి మంచిగా నచ్చిన గురువు. ఆయన వ్యక్తిత్వంతో ఈయన ప్రభావితులవుతాడు. ఆ తర్వాత ఈ మిల్లర్ ఈ మిల్లర్ పేరు మీద ఒక పదివేల రూపాయలతోటి ఒక నిధిని ఏర్పాటు చేసి ఈ నిధితోటి లేని వాళ్ళకి ఎడ్యుకేషన్ కల్పించడము, ఇంకా కొన్ని సంఘ సంస్కరణ కార్యక్రమాలు చేపడతాడు ఈయన. ఈ రఘుపతి వెంకటరత్నం నాయుడు మీద బాగా ప్రభావం చూపిన ఆంగ్ల కవులు ఇది ఇంపార్టెంట్ అండి, వర్డ్స్వర్త్, మిన్కోబర్టు. రఘుపతి వెంకటరత్నం నాయుడు మీద ప్రభావం చూపిన ఆంగ్ల కవులు ఎవరంటే వర్డ్స్వర్త్, మిన్కోబర్టు. ఆ రోజుల్లో బా వివాహాలు, ఈయన చిన్న వయసులోనే వివాహం జరుగుతుంది. అప్పుడు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఈయన చదువుకునేటప్పుడే, బిఏ చదువుకునేటప్పుడే ఈయనకు వివాహం జరుగుతుంది. అయితే ఈయన భార్య పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పెళ్ళి అవుతుంది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఆవిడ మరణిస్తుంది. ఈయన జీవితాంతం పెళ్లి చేసుకోకుండా జీవితాంతం తెల్లని దుస్తులే ధరించాడు. వైట్ డ్రెస్సెస్ వేసుకోవడం వల్ల ఈయన్ని శ్వేతాంబర ఋషి, ఇది ఇంపార్టెంట్, శ్వేతాంబర ఋషి అని ఎవరిని ఎవరికి బిరుదు కలదంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు. శ్వేతాంబర ఋషి అనే బిరుదు ఉంది ఈయనకి. ఈయన ఎడ్యుకేషన్ పూర్తయిన తర్వాత మొదటిసారిగా ఈయన మొదటిసారి మద్రాసులోని పుచ్చయ్యప్ప పుచ్చయ్యప్ప కళాశాలలో ఆచార్యుడిగా చేరతాడు. ఫస్ట్ మద్రాసులోని పుచ్చయ్యప్ప కళాశాలలో వర్క్ చేస్తాడు. ఇవి అంత ఇంపార్టెంట్ ఏమి కాదులే కానీ జస్ట్ ఒకసారి చూడండి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో మచిలీపట్నం నోబుల్ కళాశాల అధ్యాపకుడు. ఈ లైఫ్ హిస్టరీ అసలు ఎక్కడెక్కడ ఏం చేశాడు అనేది పద్దెనిమిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్య మచిలీపట్నంలోని నోబుల్ కళాశాల అధ్యాపకుడుగా పనిచేస్తాడు. ఆ తర్వాత తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నాలుగు మధ్యకాలంలో సికింద్రాబాద్ మహబూబ్ కళాశాల ప్రిన్సిపల్. సికింద్రాబాద్లోని ఆయన చదువుకుంది అక్కడే. ఆ తర్వాత అక్కడ ప్రిన్సిపల్గా హైదరాబాద్ సికింద్రాబాద్కి వెళ్ళిపోతాడు. సికింద్రాబాద్లోని మహబూబ్ కళాశాలకు ప్రిన్సిపల్గా పనిచేస్తాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఐదు నుండి పంతొమ్మిది వందల పంతొమ్మిది ఈ మధ్యకాలంలో కాకినాడలోని పిఠా పిఠాపురం రాజా వారు ఈయన గురించి తెలుసుకొని చాలా రిక్వెస్ట్ చేసి ఈయన కాలే పిఠాపురం రాజా కళాశాలకు ప్రిన్సిపాల్గా తీసుకొని రావడానికి చాలా కృషి చేసి ఈయన తీసుకొని వస్తాడు. ఈయన లైఫ్లో మేజర్ పార్ట్ పంతొమ్మిది వందల ఐదు నుండి పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు ఈ పిఠాపురం రాజా కళాశాలలోనే ప్రిన్సిపల్గా పనిచేస్తాడు. ఆ తర్వాత ఈయన లైఫ్లో ముఖ్య అతి ఇంపార్టెంట్ సంఘటన పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఈ మూడు సంవత్సరాల కాలంలో ఈయన మద్రాస్ యూనివర్సిటీ, ఈ మద్రాస్ యూనివర్సిటీని పద్దెనిమిది వందల యాభై ఏడులో స్టార్ట్ చేస్తారు. ఈ మద్రాస్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్, వీసీ అంటారు కదా, వైస్ ఛాన్సలర్గా పనిచేస్తాడు. ఈ మద్రాస్ ఇది పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రారంభించినప్పటికీ అప్పటిదాకా అందరూ తమిళ్ళు వాళ్ళే వీసీలుగా పనిచేశారు. మద్రాస్ యూనివర్సిటీకి వీసీగా పనిచేసిన మొదటి తెలుగు వారు ఎవరంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు. ఆ రోజుల్లో టెక్నికల్ ఎడ్యుకేషన్ టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి పిహెచ్డీలు ఇచ్చేవారు, డాక్టరేట్లు. టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి పిహెచ్డీలు ఇచ్చేవారు. అయితే ఈయన వీసీ అయిన తర్వాత భాషావేత్తలు అంటే సాహిత్యానికి కూడా పిహెచ్డి ఇవ్వడం స్టార్ట్ చేశాడు ఈయన. ఈ ఈ భాషావేత్తలకు డాక్టరేట్ డిగ్రీలు, పిహెచ్డి డిగ్రీలు ఇచ్చే సాంప్రదాయాన్ని మొదటిగా రఘుపతి వెంకటరత్నం నాయుడే ప్రవేశపెడతాడు. ఈ విధంగా ఇది ఇంపార్టెంట్ అనండి. ఈ విధంగా డాక్టరేట్ అందుకున్న ప్రథమ వ్యక్తి ఎవరంటే స్వామినాథ్ అయ్యర్. స్వామినాథ్ అయ్యర్ ఇది ప్రీవియస్ బిట్ ఒకసారి వచ్చింది. ఆ తర్వాత ఇంకా ఈయన ఆ మద్రాస్ యూనివర్సిటీకి వీసీగా ఉన్నప్పుడే Andhra university Andhra university start అయింది పంతొమ్మిది వందల ఇరవై ఆరులో విజయవాడలో స్టార్ట్ చేస్తారు. ఈ ఆంధ్ర యూనివర్సిటీని స్టార్ట్ చేయడానికి ఉన్న బిల్లు ఈయన ఉన్న కాలంలో అక్కడికి వచ్చింది, ఆయనే దానికి సంతకం చేస్తాడు. ఆ తర్వాత ఇంకా ఈయన పంతొమ్మిది వందల ఇరవై మూడు ఈ వీసీగా పనిచేసింది పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు. దానికంటే ముందు ఈయన పంతొమ్మిది వందల ఇరవై మూడులో మద్రాస్ శాసన మండలి సభ్యుడిగా ఉంటాడు. అప్పుడు మద్యపాన నిషేధం బిల్లు ప్రవేశపెట్టాలని ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తాడు. మద్యపాన నిషేధం బిల్లు ప్రవేశపెట్టమని గవర్నమెంట్ని ఒత్తిడి చేస్తాడు మన రఘుపతి వెంకటరత్నం నాయుడు. తర్వాత ఈయన ఇప్పుడు ఈయన సంఘ సంస్కరణోద్యమం గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఈ ఈ అయితే ఈయన సంఘ సంస్కరణ ఉద్యమాన్ని ముఖ్యంగా కాకినాడ, పిఠాపురం కాకినాడ పిఠాపురంలో ఈయన సంఘ సంస్కరణ ఉద్యమాన్ని ప్రచారం చేస్తాడు. దానిలో భాగంగా ఈ వెంకట ప్రజల శీల ప్రవృత్తులను తీర్చిదిద్దడానికి, అంటే నైతికంగా వాళ్ళని చేయడానికి ఆయన కృషి చేస్తాడు. ముఖ్యంగా పద్దెనిమిది వందల తొంభై ఒకటి, ఇది very very important, last time group two bit ఇది. సాంఘిక శుద్ధి సంఘం, సోషల్ ప్యూరిటీ అసోసియేషన్, సాంఘిక శుద్ధి సంఘం అని ఒకసారి అడిగారు. ఇంగ్లీష్లో అయితే తెలుగులోనే రాశారు సోషల్ ప్యూరిటీ అసోసియేషన్. ఇట్లాగా సోషల్ ప్యూరిటీ అసోసియేషన్ దీన్ని ఎవరు ప్రారంభించారని ఒకసారి అడిగారు. సాంఘిక శుద్ధి సంఘాన్ని ఎవరు ప్రారంభించారని ఒకసారి అడిగారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఈ డేట్ కూడా ఇంపార్టెంట్ అండి. ఇంకా దీంట్లో భాగంగా ఇది ఎక్కడ స్టార్ట్ చేశారు? ఇది కాకినాడ, రాజమండ్రి ఇట్లా ఇచ్చారు. దీనికి ఆన్సర్ ఏంటంటే మచిలీపట్నం. మచిలీపట్నంలో ఈ సోషల్ ప్యూరిటీ అసోసియేషన్ సాంఘిక సంఘాన్ని స్టార్ట్ చేస్తాడు. కొన్ని పుస్తకాల్లో అయితే కాకినాడ అని ఉంది, అది కాదు, నేను వెరిఫై చేశాను, మచిలీపట్నమే కరెక్ట్ ఆన్సర్. ఇది ఇది కూడా క్వశ్చనే, ఒకసారి ఇది కూడా క్వశ్చన్ గానే అడిగాడు. ఈ సాంఘిక శుద్ధి సంఘం ద్వారా ఈయన ముఖ్యంగా ఈయన పోరాడింది దేవదాసి వేశ్యా వృత్తులను రూపుమాపడానికి ఈయన చేసిన పోరాటం చిరస్మరణీయం. ఆయన చాలా విషయాల్లో పోరాడాడు, అందులో ముఖ్యమైనది ఇది. ఈ ఈ bit very very important. Last time రెండు వేల పదిహేడులో క్వశ్చన్ అడిగాడు, గ్రూప్ టూ క్వశ్చన్. అప్పుడు ఏమడిగాడంటే దేవదాసి పద్ధతిని వేశ్యా వృత్తిని రూపుమాపడానికి ఎవరు ఎవరు ఎక్కువగా కృషి చేశారు? ఇప్పుడు చాలా మంది సంఘ సంస్కరణ వేత్తలు ఉన్నారు, వాళ్ళల్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒక్కొక్క దాని మీద మెయిన్ గా పోరాడారు. ఈ దేవదాసి వృత్తి వేశ్యా పద్ధతిని రూపుమాపడానికి ఎవరు ఎక్కువగా కృషి చేశారంటే దానికి రఘుపతి వెంకటరత్నం నాయుడు ఆన్సర్. ఈయన ఇంకా సాంఘిక సంస్కరణోద్యమంలో భాగంగా ఆల్రెడీ దేవదాసి వేశ్య వృత్తి మీద పోరాడాడు. ఇంకా అంటరానితనం అంటరానితనాన్ని నిర్మూలించడానికి హరిజనుల అభ్యున్నతికి కూడా ఈయన కృషి చేశాడు. మెయిన్ రఘుపతి వెంకటరత్నం నాయుడు అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవదాసి వ్యవస్థ వేశ్య వృత్తిని నిర్మూలించడానికి. అదే రెండు వేల పదిహేడు పంతొమ్మిదిలో బిట్ ఆ క్వశ్చన్ అడిగాడు. ఆ తర్వాత ఈయన అంట అంటరానితనాన్ని నిర్మూలించడానికి చాలా మంది కృషి చేశారు, వారిలో భాగంగా ఈయన కూడా చేశాడు. ఈయన ఈ పిఠాపురం పిఠాపురం మహారాజు, ఆయన పేరేంటంటే సూర్యారావు బహద్దూరు, పిఠాపురం రాజా సూర్యారావు బహద్దూరు. ఆయన సహాయంతో రఘుపతి వెంకటరత్నం రఘుపతి వెంకటరత్నం నాయుడు కాకినాడలో ఈ అనాథ పిల్లలు అనాథ పిల్లల కోసం ఒక అనాథ శరణాలయాన్ని స్థాపిస్తాడు. దాని పేరు కరుణాలయం అని పెడతాడు. అనాథ పిల్లల కోసం కాకినాడలో ఒక శరణాలయాన్ని స్థాపిస్తాడు, దాని పేరే కరుణాలయం అని పెడతాడు. ఆ తర్వాత ఈయన బ్రహ్మ సమాజ త్రయంలో ఈయన ఒకరు కదా. ఈ బ్రహ్మ సమాజంలో చేరడానికి ప్రేరణ కలిగించిన వ్యక్తి ఎవరంటే పండిత్ శివనాథ్ శాస్త్రి. బ్రహ్మ సమాజంలో చేరడానికి ప్రేరణ కల్పించిన వ్యక్తి ఎవరంటే పండిత శివనాథ శాస్త్రి. ఆ తర్వాత ఈయన ఈ బ్రహ్మ సమాజంలో చేరి ప్రధానంగా ఈ వేశ్యావృత్తి ఆల్రెడీ మాట్లాడుకున్నాం, వేశ్యావృత్తి నిర్మూలన, హరిజనోద్ధరణలకు పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి వహించి కృషి చేస్తాడు. ఇంకా ఈయన చాలా వాల్యూస్తో ఉండేవాడు. చాలా వాల్యూస్తో ఉండి ఆయన సమాజంలో నైతిక విలువలు పెంచాలనుకున్నాడు. దానిలో భాగంగానే ఒక స్వచ్ఛతా ఉద్యమం, స్వచ్ఛతా ఉద్యమాన్ని ఈయన ప్రారంభిస్తాడు. ఆల్రెడీ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో సాంఘిక శుద్ధి సమాజం లేదా సాంఘిక శుద్ధి సంఘం, సోషల్ ప్యూరిటీ అసోసియేషన్, దానిలో భాగంగానే ఈ స్వచ్ఛతా ఉద్యమాన్ని నడిపిస్తాడు. తర్వాత ఇది ఇంపార్టెంట్ అండి, రఘుపతి వెంకటరత్నం నాయుడు రాసిన వ్యాసం సోషల్ రిఫార్మ్. ఈ సోషల్ రిఫార్మ్ అనే వ్యాసం సమాజం మీద ఎక్కువ ప్రభావం చూపింది. తర్వాత ఈ బ్రహ్మ సమాజ సిద్ధాంతాల ప్రచారానికి ఈయన ఏర్పాటు చేసిన సంస్థలు ఏమేంటి అంటే ఇవన్నీ కాకినాడలోనే ఏర్పాటు చేస్తాడు. కాకినాడలో బ్రహ్మోపాసన మందిరం, ఆంధ్ర బ్రహ్మ, ధర్మ ప్రచారక నిధి ఈ సంఘాలను స్థాపిస్తాడు. వీటికి కూడా ఆర్థికంగా సహాయం చేసేది, మోరల్గా సపోర్ట్ ఇచ్చింది కూడా ఈ పిఠాపురం రాజు సూర్యారావు బహదూర్. తరువాత సాంఘిక శుద్ధి సంఘం స్టార్ట్ చేశాడు కదా, దీని ద్వారా భోగం మేళాలను ఖండించి ధూమపానం, మద్యపానం నిషేధించాలని ఈయన పేర్కొంటాడు. తర్వాత ఈయన బ్రహ్మ సమాజ సిద్ధాంతాలను ఆంధ్రాలో అత్యధికంగా వ్యాప్తి చేసి బ్రహ్మర్షి బ్రహ్మర్షి అనే బిరుదు ఈయనకుంటుంది. పాత ప్రీవియస్ బిట్ ఇది కూడా అండి. బ్రహ్మర్షి అనే బిరుదు ఎవరికి కలదు అంటే అది రఘుపతి వెంకటరత్నం నాయుడు.
అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది. ఆయన ఆ జన్మాంతం వివాహం, భార్య పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో చనిపోయిన తర్వాత మళ్ళీ వివాహం చేసుకోకుండా జీవితాంతం తెల్ల బట్టలు వేసుకొని, ఆ రోజుల్లో విధవలకు ఆడవాళ్ళు భర్త చనిపోతే తెల్ల బట్టలు వేసేవాళ్ళు. ఆ విధంగా ఈయన తన భార్య చనిపోవడం వల్ల ఆయన తెల్ల బట్టలు వేసుకొని జీవితాంతం ఉన్నాడు అంటారు. అయితే ఆయన చాలా నియమ నిబద్ధతతో బ్రతికేవాడు, నైతికంగా నైతిక విలువలు ఉండాలని కోరుకునేవాడు. అయితే వివాహం చేసుకోకుండా సంసారిక జీవితం అంటే వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఆ రోజుల్లో బ్రిటిషర్స్, బ్రిటిష్ ఆంగ్ల యువతి యువకులు యువకుల జంట మద్రాస్ ఐఎన్సి సమావేశం, మద్రాసులో ఐఎన్సి సమావేశం జరుగుతుంది. ఆ సమావేశానికి హాజరవుతారు వీళ్ళు. పెళ్లి చేసుకోకుండానే సాంసారిక జీవితం నడుపుతూ వాళ్ళు హాజరవడాన్ని నిరసనగా వెంకటరత్నం నాయుడు ఐఎన్సి నుండి బయటకు వచ్చినట్లు ఎవరు చెప్తారంటే ఈ విషయం కొండా వెంకటప్పయ్య. కొండా వెంకటప్పయ్య తన స్వీయ చరిత్రలో ఇట్లాగా రఘుపతి వెంకటరత్నం నాయుడు వీళ్ళని చూసి ఆ సమావేశం నుండి బయటకు వచ్చేసాడని తన కొండా వెంకటప్పయ్య తన స్వీయ చరిత్రలో రాసుకుంటాడు. రఘుపతి వెంకటరత్నం నాయుడు ఎడిటర్గా పనిచేసిన ఎడిటర్గా పనిచేసిన పత్రికలు ఇవి ఇంపార్టెంట్ అండి. వీటిల్లో ఈ బ్రహ్మ ప్రకాశిక అనేది గ్రూప్ టూ రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు గ్రూప్ టూలో బ్రహ్మ ప్రకాశిక పత్రిక ఎవరికి సంబంధించిందని అడిగాడు రఘుపతి వెంకటరత్నం నాయుడు. ఈ Brahma Prakashika, fellow worker, people's friend. ఈ పీపుల్స్ ఫ్రెండ్ అనేది ముఖ్యంగా దేవదాసి వ్యవస్థ నిర్మూలనకు. Brahma Prakashika, fellow worker, people's friend ఈ మూడు ఆంగ్లంలో ఆంగ్ల దినపత్రికలు, ఆంగ్ల పత్రికలు. తర్వాత రఘుపతి వెంకటరత్నం నాయుడు బిరుదులు ఇవేనండి. రఘుపతి వెంకటరత్నం నాయుడుకు సంబంధించి లోపలికి వెళ్ళి పేపర్ ఈజీగా వచ్చిందంటే ఆయన స్థాపించిన పత్రికలు, ఆయన స్థాపించిన సంస్థలు, ఆయనకు ఉన్న బిరుదులు. పేపరు ఈజీ టు మోడరేట్ వచ్చిందా ఈ క్వశ్చన్లు అడుగుతారు, ఇంతకు మించి లోపలికి వెళ్ళేం అడగరు. మనం ఇవి బాగా గుర్తుపెట్టుకోవాలి. పేపరు టఫ్గా ఉందంటే నేను ఇంతకు ముందు మాట్లాడిన మాటల్లో ఏదో ఒకటి ఇవ్వచ్చు. ఉదాహరణకు ఆయన ఎవరి ప్రభావంతో బ్రహ్మ సమాజంలో చేరాడని, ఎవరంటే పండిత్ శివనాథ్ శాస్త్రి. ఆ తర్వాత కరుణాలయం, ఈ కరుణాలయం ఎవరు పెట్టారని అడగొచ్చు, ఇట్లాగా అడగొచ్చు. ఈయన బిరుదులు చూస్తే బ్రహ్మర్షి, బ్రహ్మ సమాజ సిద్ధాంతాలను ఎక్కువగా వ్యాప్తి చేస్తాడు, అందువల్ల ఈయన బ్రహ్మర్షి అనే బిరుదు వస్తుంది.
బ్రహ్మర్షి పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఈయన పూర్వ విద్యార్థులు ఈ బిరుదు ఇచ్చారు. తర్వాత ఈ రావు బహద్దూరు, దివాన్ బహద్దూరు, సర్రు, నైట్హుడ్ ఇవన్నీ బ్రిటిషర్స్ ఇస్తారు. రావు బహద్దూరు, దివాన్ బహద్దూరు, సర్రు, నైట్హుడ్ ఇవి కొంత ఇతరులకు కూడా ఈ బిరుదులు ఉంటాయి. కాబట్టి వేరే వాళ్ళకున్న బిరుదులను క్వశ్చన్ అడగకపోవచ్చు మ్యాక్సిమం. ఈయనకు స్పెసిఫిక్గా ఉన్న బిరుదుల మీదనే క్వశ్చన్ రావచ్చు. దాంట్లో బ్రహ్మర్షి అనేది మెయిన్. ఆ తర్వాత అభినవ సోక్రటీస్ అని, కులపతి వీసీగా పనిచేస్తాడు వైస్ ఛాన్సలర్గా, అందువల్ల కులపతి అని, జీవితాంతం తెల్ల బట్టలు వేసుకొని ఉంటాడు కాబట్టి ఈయన శ్వేతాంబర ఋషి అని, సంఘ సంస్కర్త అని, ఈ బిరుదులు ఈయన గలవు. ఇంకా ఉపదేశకుడని, ఈ అనేక రకాల బిరుదులు ఇవి ఖచ్చితంగా అన్ని గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇవి ఈయన స్థాపించిన సంస్థలు. ఈ సంస్థల్లో నుంచి ఆల్రెడీ ఈ బిట్టు అడిగారు. ఈ బిట్టు పాత ప్రీవియస్ బిట్టు, దీన్ని అడిగారు. సాంఘిక శుద్ధి సంఘాన్ని ఎవరు స్థాపించారని పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మచిలీపట్నంలో. ఈ ఈయన ఏర్పాటు చేసిన సంస్థలన్నింటిలోకి ఇదే ముఖ్యమైనది, సోషల్ ప్యూరిటీ అసోసియేషన్. ఆ తర్వాత కరుణాలయం, ఆంధ్ర బ్రహ్మ, ఆంధ్ర రాష్ట్ర బ్రహ్మధర్మ ప్రచారక నిధి అని, బ్రహ్మోపాసన మందిరం అని, వీటన్నిటిని ఈయన స్టార్ట్ చేస్తాడు. వీటన్నిటిలో ఏదో ఒకటి ఇచ్చి ఇది ఎవరు స్థాపించారని అడగవచ్చు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సింది. ఓకేనండి. Thank you. Thank you for watching this video.